ఇది చూడడానికి మటన్ లివర్లా ఉంది కదా, కానీ కాదు, ఇదైతే బ్లడ్. దీనినైతే మా సైడ్ అయితే నల్ల అంటారు. దీనినైతే ఫస్ట్ వేడి నీటిలో కొంచెం ఉప్పేసి ఉడకబెడితేనైతే ఇలా అవుతాయి. ఇలా అయిన దాన్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కర్రీ అయితే ఇలా చేసుకుంటేనైతే చాలా బాగుంటుంది. తర్వాతనైతే ఒక కడాయి పెట్టుకొని అందులోనే తగినంత ఆయిల్ వేసుకొని అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అవి మగ్గిన తర్వాతనైతే పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాతనైతే మనం ముందు కట్ చేసుకున్న ఈ నల్లానైతే యాడ్ చేసుకొని అయితే ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లోనైతే మంచిగా మగ్గనివ్వాలి, పీసెస్కి అన్ని పట్టేటట్టు. ఆయిల్లోనైతే బాగా ఫ్రై అయిన తర్వాతనైతే ఇప్పుడైతే తగినంత కారం వేసుకోవాలి. కారం వేసినాకనైతే బాగా సేపు ఫ్రై చేయొద్దు, ఎందుకంటే కారం మాడిపోతుంది కదా. అందుకే లో ఫ్లేమ్లో పెట్టి అయితే ఒక 2 మినిట్స్ తర్వాతనైతే ధనియాల పౌడర్, తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మళ్ళీ మగ్గనివ్వాలి. తర్వాతనైతే ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించుకోవడమే. ఇదైతే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఈ కర్రీ తినడం వలన అయితే హిమోగ్లోబిన్ పర్సెంట్ అయితే పెరుగుతుందంట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.